Hello hi guys, మొన్న 5వ తారీఖున 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా. అందులో అనుష్క గారి ఘాటి మూవీ రేసు నుంచి తప్పుకోగా మిగిలిన లిటిల్ హార్ట్స్ అండ్ మద్రాసి మూవీలు కొంచెం పోటాపోటీగానే నిలబడ్డాయండి. కానీ రెండో రోజు మొదటి షో పడేటప్పటికి మాత్రం మొత్తం కథ తారుమారైపోయింది. నార్మల్ గా ఒక చిన్న సినిమా ఇలాంటి 100 కోట్లతో తీసిన మూవీస్ ని దాటి ఇరగా ఆడుతుందని ఎవరైనా ఊహిస్తారా చెప్పండి? అది కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యి మళ్ళీ. నిజానికి ఈ లిటిల్ హార్ట్స్ మూవీకి ఫస్ట్ నుంచే మంచి హైప్ ఉందండి. కాకపోతే ఈ రెండు పెద్ద సినిమాల దగ్గర పెద్దగా ప్రభావం చూపించదు అనుకున్నారు అందరూ. కానీ మనందరి ఆలోచనలు తలకిందులు చేస్తూ తెగ ఆడేస్తుంది ఈ ఫిలిం. మెయిన్ గా టీనేజ్ నుంచి కాలేజ్ చదువుతున్న స్టూడెంట్స్ వరకు ఈ ఫిలిం చాలా బాగా వర్కౌట్ అవుతుందని చెప్పాలి. మెయిన్ గా మౌళి అండ్ తన ఫ్రెండ్ వేసిన జోక్స్ కైతే పడి పడి నవ్వుకుంటున్నారండి. అందుకే ఈ మూవీకి తెగ కలెక్షన్స్ వస్తున్నాయండి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి ఏరియాలోనూ ప్రాఫిట్స్ లోకి చేరుకుంది ఈ మూవీ. నేనైతే ఈ మూవీని రిలీజ్ లో చూడలేకపోయాను, గానీ తర్వాత మెల్లమెల్లగా ఈ టాక్ ను విని నిన్న వెళ్లి చూసినప్పుడైతే ప్రతి ఒక్కరూ మామూలుగా నవ్వడం లేదు. ఆ రేంజ్ లో కామెడీ వర్కౌట్ అవుతుంది ఈ మూవీలో. ఇలాంటి కామెడీ మూవీస్ మన టాలీవుడ్ లో వచ్చి చాలా రోజులు అవుతుంది. అందుకే ఫ్యాన్స్ కూడా తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యాన్స్ ఏంటండి, నార్మల్ గా ఫ్యామిలీ ఆడియన్స్ పెద్దగా ఏ మూవీస్కి వెళ్ళరు, కానీ ఈ మూవీకి ఎగబడి వస్తున్నారండి. ఫస్ట్ షోకి సెకండ్ షోకి. ఎప్పుడో ఈ సంవత్సరం స్టార్టింగ్ లో సంక్రాంతికి వస్తున్న మూవీకి ఫ్యామిలీ ఆడియన్స్ కదిలారు. మళ్ళీ ఇప్పుడు ఈ మూవీకి కదులుతున్నారు. ఈ మూవీతో ఎలాగైనా అటు డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఇటు ప్రొడ్యూసర్స్ వరకు ఫుల్ గా లాభంలోకి వెళ్ళబోతున్నారండి. ఆల్రెడీ ఇప్పటికే ప్రొడ్యూసర్స్ టేబుల్ ప్రాఫిట్ పొందారు. ఇంకా మిగిలింది డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే. వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ప్రతి ఏరియాలోనూ వాళ్ళు పెట్టిన రిటర్న్స్ తిరిగి వచ్చేస్తున్నాయని చెబుతున్నారు. ఇంకో 2-3 రోజులు గానీ ఈ మూవీ ఇలానే ఆడితే ఈ మూవీని డిస్ట్రిబ్యూట్ చేసిన ప్రతి డిస్ట్రిబ్యూటర్ లాభాల్లోకి వెళ్ళినట్టే. మెయిన్ గా ఇది కాలేజ్ స్టోరీ కావడంతో అటు స్కూల్ పిల్లల నుంచి ఇటు కాలేజ్ స్టూడెంట్స్ వరకు ప్రతి ఒక్కరూ రిలేట్ అవుతున్నారండి. అలా రిలేట్ అయ్యి బంకు కొట్టిన ప్రతి వ్యక్తి ఈ మూవీకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా గట్టిగా చెప్పుకోవాలనుకుంటే ఈ మూవీకి వెళ్ళడానికే కాలేజీలో స్కూల్లో బంకు కొట్టేస్తున్నారంటే నమ్మండి. అయినా మన తెలుగు ఆడియన్స్ కి ఏ మూవీ అయినా నచ్చిందంటే అది మామూలుగా హిట్ అవ్వదు. మళ్ళీ ఆ తోవలోకి చేరుకోబోతుంది ఈ little hearts movie. ఈ రోజుల్లో కామెడీ మూవీస్ కరువు అయిపోతున్నాయి అనే టైంలో ఈ మూవీ వచ్చి మంచి హిట్ కొట్టిందని చెప్పుకోవచ్చు. మీరు ఈ మూవీ చూసారా గాయస్? ఒకవేళ మీరు ఈ మూవీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys, take care, thank you for watching my video.